నమస్తే వెల్కమ్ టు బావత్ మీడియా న్యూస్ మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మేడిపల్లి వద్ద హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై బైఠాయించి రాస్తారోకం నిర్వహించిన బీఆర్ఎస్ శ్రేణులు అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేల పట్ల సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మతో వచ్చి రాస్తారోకో నిర్వహించిన ఫిర్జాదిగూడ బీఆర్ఎస్ నాయకులు వెంటనే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ సీఎం డౌన్ డౌన్ ముఖ్యమంత్రి అహంకారం నశించాలి కాంగ్రెస్ నశించాలి అంటూ ధర్నా చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులు ఈ కార్యక్రమంలో మేయర్ జక్క వెంకటరెడ్డితో పాటు కార్పొరేటర్లు మహిళలు తదితరులు పాల్గొన్నారు మహిళా పట్ల వ్యాఖ్యలు అంత అనుకూలమైనటువంటి వ్యాఖ్యలు తెలంగాణ मुख्यमारी मुख्यमारी मुख्यमंत्री करी మహిళలు ఎలా దురక్ష్యంగా ఉన్నారో అందరికీ తెలుసు కానీ నిన్నటి అసెంబ్లీ వాక్యాలలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేసిన వాక్యాలను మేము ఖండిస్తున్నాం మహిళ ఎమ్మెల్యేల పట్ల అతను చేసిన ప్రవర్తన ఐ మీన్ అతను గురుసు గురుసు ప్రవర్తనకు మేము ఖండిస్తున్నాం మహిళలను ఎలా గౌరవించాలో వాళ్ళ మా బీరస్ని చూసి నేర్చుకోమని చెప్తున్నాం మహిళలను ఖండిస్తే రేపు వచ్చే ఎలక్షన్లో రేపు వచ్చే మాటల్లో మేము మహిళల మీద ఆయనకు బుద్ధి చెప్తామని నేను గట్టిగా నమ్ముకున్నాము జై తెలంగాణ జై తెలంగాణ మహిళా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంచత వ్యాఖ్యలను మేము ఖండిస్తూ ఈరోజు అందరం కలిసి నిరసన తెలియజేస్తున్నాం ఎందుకంటే మహిళలు ఎవరైతే ఇప్పటి వరకు మేము తెలంగాణలో ఇన్ని రోజులు చక్కగా పరిపాలిస్తూ ఉన్న మహిళల గురించి మహిళా సాధకత గురించి మేము ఎంతో సంతోషిస్తున్నాం ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేల గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలని మేమందరం కలిసి ఖండిస్తున్నాం మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి ఇంకా అధికారంలో ఉన్న మహిళల్ని ఇంకా గౌరవించకపోతే నార్మల్ మహిళల పరిస్థితి ఏంటి అని ఆలోచించుకోండి ఆలోచించుకుని మేమందరం మహిళ ముందుకొచ్చి మాట్లాడుతున్నాం కాబట్టి మహిళలే మీ రేవంత్ రెడ్డి గారికి ఈ పరిపాలన ఎలా ఉందో చూసి బుద్ధి చెప్తారని మేము మేము నమ్ముతున్నాం ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు అసలు అలాంటి వ్యాఖ్యలు ఆయన స్థాయికి తగినటువంటివి కావు అందులో పోయిపోయి సబితా ఇంద్రారెడ్డి గారి గురించి ఇంద్రారెడ్డి గారి కుటుంబం అంటే ఆనాటి ఎన్టీ రామారావు గారి నుండి మొదలుకొంటే నేటి వరకు కూడా వారి కుటుంబం ఎంత గొప్ప బూందాతనంగా బూందా రాజకీయాలు చేస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు ఆనాడు ఎన్టీ రామారావు కూడా ఇంద్రారెడ్డిని ఎంత గౌరవించేవారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ గారు ట్లా ఈ రాష్ట్రానికి పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు వారి కుటుంబం పట్ల ఎంతో విజ్ఞతతో ఎంతో ప్రేమతో ఉండేటువంటి సందర్భాలు ఉండే కానీ రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం మత్తి తప్పి మాట్లాడుతూ ఉన్నాడు అడ్డగోలు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు తొండలు దూరతామని లాగులని రకరకాలని పేగులు మీద చేసుకుంటామని చెప్పేసి అని ఇట్లా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలతో పాటు ఇలా మహిళా ఎమ్మెల్యేల పట్ల అందులో ఒక నిజాయితీ నాయకురాలైనటువంటి కుటుంబ లో వచ్చినటువంటి ఇంద్రారెడ్డి అక్కడ ఇంద్రారెడ్డి గారి సతీమణి సత్యక్క గారి మీద మాట్లాడడం ఇది ఎట్టి పరిస్థితులు కూడా క్షమించరానటువంటి నేరం వెంటనే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పి వెంటనే వారికి యొక్క తప్పు జరిగినటువంటి తప్పును తెలుసుకునేటువంటి విధంగా సర్దించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు మీరు ఎక్కడి నుండి మొదలైంది మీ ప్రస్థానం అదే బీఆర్ఎస్ పార్టీ ఆనాటి టిఆర్ఎస్ పార్టీ నుంచి మొదలైన ప్రస్థానం ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రకరకాల పార్టీలు మారి రకరకాల నాయకుల సంఖ్య లాగినటువంటి నువ్వు ఈనాడు ఒక గొప్ప కుటుంబం నుంచి వచ్చినటువంటి సబ్జకం మీద మీరు మాట్లాడమంటే మీరు ఆకాశం మీద ఉమ్మేసినటువంటి విధంగా ఉంటదని చెప్పేసి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం మహిళా లోకమత చూస్తా ఉన్నది మీరు ప్రజాక్షేత్రంలో బల్లి వచ్చినప్పుడు మీకు కర్రు కాల్చి బాధ పెట్టే విధంగా మహిళ అక్కచెమ్మలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సదనంగా తెలియదు ఇప్పటికైనా అసెంబ్లీ సాక్షిగా మీ యొక్క వ్యాఖ్యలను మెరుగో తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం జై తెలంగాణ జై రేవంత్ రెడ్డి గారు మా మహిళా ఎమ్మెల్యేల పట్ల బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేల పట్ల మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తుంటే ఈ తెలంగాణ సమాజం అంతా నవ్వుకుంటుంది నిన్న ఆక మొన్న ఏదో పార్టీలో పడి ఉన్న తీసుకొచ్చి మా సబితక్క దయ వల్ల కాంగ్రెస్ పార్టీలో అమ్మ నేను కాంగ్రెస్ లోకి వస్తా అని ఎంటబడి ఎంటబడి జైన్ అయి అక్క కాళ్ళు పట్టుకుని జైన్ అయినవాడు ఇవాళ అక్కకే రివర్స్ మాట్లాడుతున్నాడు ఇది రేవంత్ రెడ్డికి కొత్త కాదు తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు రేవంత్ రెడ్డి నైజమే అలాంటిది రేవంత్ రెడ్డి వ్యక్తిత్వం అలాంటిది రేవంత్ రెడ్డి గారు ఒక ఇంద్రారెడ్డి కుటుంబాన్ని ఓ సబితా ఇంద్ర సబితా ఇంద్రారెడ్డి గారి కుటుంబం గురించి సబితా మహిళా ఎమ్మెల్యేల గురించి అసెంబ్లీలో నిశ్చద్ంగా కేటీఆర్ గారు హరీష్ రావు గారు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాట్లాడే మాటలకు సమాధానం చెప్పనికి చాతగాక ఏదో విధంగా అసెంబ్లీలో ఒక గొడవ వేయాలి అసెంబ్లీలో పక్కదారి పట్టియాలి వ్యవస్థను పక్కదారి పట్టించాలి నువ్వు అంటే డబ్బులు లేవు అప్పులైన అంటాడు ఉన్న డబ్బులకు అప్పులు మొగ నీళ్ళ పైసలు దూసుకొని చాతగాక లెక్కలు రాక ప్రభుత్వం నడిపేది జాతకా ఒక డిప్రెషన్లో ఈ మాటలు మాట్లాడుతున్నాడు వెంటనే సమాధానం క్షమాపణ చెప్పాలి మా మహిళా ఎమ్మెల్యేలకు లేకపోతే ఈ తెలంగాణ సమాజం బుద్ధి చెప్తుంది ఈరోజు ఈరోజు ఎలక్షన్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి పట్టి కరచకపోయి ఒక్క సీటు రెండు సీట్లు గెలిచే పరిస్థితిలో తయారు చేసిన పార్టీని ఎలా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మహిళా ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్